అందరికీ లోన్లు మాఫీ చేసినాం. వ్యవసాయం చేసేటోళ్ళందరికీ లోన్లు మాఫ్ అవుతాయి, ఏం ఫికర్ చేయకుండ్రి. డిసెంబర్ తొమ్మిదికే చేస్తామని చెప్పి పంద్రాగస్టు దాకా గుంజుకపోయినాం. అందరికీ చేసినామని చెప్తాం, మళ్ళా అందరికీ చేస్తామని చెప్తాం. అయిపోయిందని మేమే అంటాం, కాలేదని మేమే అంటాం. ఈ మాటలని ఎవరు అనుకుంటున్నారు? మన సర్కారు వాళ్ళై. అడిగితే కొడతాం, మాట్లాడితే తిడతామన్నట్టే ఉన్నది పోన్రి సర్కారోళ్ళ కదా. లోన్ల మాఫీ కాలేదని మస్తు మంది రైతులు బాధపడుతున్నారు. రోడ్ల మీదకి వచ్చి లొల్లి వేస్తున్నారు. అందరికీ మాఫీ చేస్తామని పావుల మంది కూడా చేయలేదని మస్తు గరం మీద ఉన్నారు. కొన్ని దినాల సంధి ఏడ చూసినా అవే ధర్నాలు కానొస్తున్నాయి. ఖమ్మం కలెక్టర్ ఆఫీసు కాడ కూడా రైతన్నలు ధర్నా చేసిండ్రు. అటు దిక్కొచ్చిన వ్యవసాయ మంత్రి తుమ్మల సారును ఆపిండ్రు. సారు జర మా తిప్పల చూడుండ్రి, మాఫీ చేయండి అని అడిగిండ్రు. కానీ సారేం చేస్తున్నాడో చూడుండ్రి. అగ చూసిండ్రా సారు ఎట్లా చేస్తున్నాడో? అడిగినోళ్ళనే కొట్టబోతున్నాడు. ఇదేం పాపముల్లా? అప్పట్లో రైతు బంధు పైసలు అడిగితే కోమటిరెడ్డి సారు చెప్పుతోని కొడతామన్నాడు. ఇప్పుడు లోన్ల మాఫీ సంగతేందని అడిగితే తుమ్మల సారు చెయ్యితోని కొడతామన్నాడు. ఇంకో ముచ్చటేందంటే మాఫీ కానోళ్ళ తిప్పలేందో అరుసుకోమంటే సార్ ఏం చెప్తున్నాడో చూడుండ్రి.
రెండు లక్షలు ఉంటే వేస్తా, నువ్వు యాభై వేలు కట్టకపోతే నీకు రెగ్యులర్ కాదు, లోన్ రాదు. నువ్వు ఎంత కడితే అంత. కానీ కట్టకపోతే పదివేలు ఎక్కువ ఉన్నా కూడా నీకు లోన్ రెగ్యులర్ చేయడాడు, లోన్ ఇవ్వడు. దానివల్ల నీ కుటుంబం రుణ విముక్తులైనట్టు కాదు.
సారు సల్లగుండా అయ్యకే అంబలి దొరుకుతలేదంటే కొడుకొచ్చి బిర్యానీ ముచ్చట చెప్పినట్టే ఉన్నది కదా. ఇరవై ముప్పై వేలున్నా మాఫీ కాలేదని రైతులు అడుగుతా అంటే సారేమో రెండు లక్షల ముచ్చట మాట్లాడుతున్నాడు. ఇదంతా కాదు సారు, అసలు ఎంతమందికి చేసిండ్రు, ఎంతమందికి చేస్తారు, ఏ లెక్కల చేస్తున్నారో చెప్పి జల్దినా ఓడగొట్టుండ్రి. ఇగో చేస్తాం అగో చేస్తామని తుమ్మ వంక సాగినట్టే సాగియకుండ్రి. మళ్ళీ ఐదేళ్లు మమ్మల్ని పరేషాన్ చేయకుండ్రని వ్యవసాయం చేసేటోళ్ళు అంటున్నారు.